కాకినాడ శ్రీ చైతన్య కాలేజీ భాగవతం. కాకినాడ శ్రీ చైతన్య కాలేజీలో ఇంటర్ చదువుతున్న బాబు మత్స్యకారుల కుర్రాడు. మదరు ఫాదరు విడిపోయారు, దూరంగా ఉంటున్నారు. మదర్ దగ్గరే పిల్లలిద్దరు, మగ పిల్లలిద్దరు ఉంటున్నారు. ఇద్దరు పిల్లలు కూడా మంచిగా చదువుతారట. శ్రీ చైతన్య కాకినాడ కాలేజీలో బాబు ఇంటర్ చదువుతుంటే దసరా నుంచి వంద రూపాయలు ఫీజు తక్కువగా ఇచ్చాడు అని చెప్పి కింద కూర్చోపెడుతున్నారు. దసరా నుంచి ఇప్పటిదాకా బాబు కిందే ఉంటున్నాడు. అతన్ని కొట్టడం, బెల్ట్తో కొట్టడం, చెంపల మీద కొట్టడం, క్లాసులకు అటెండ్ కాకుండా కిందే బాస్పెట్లేసి కూర్చో అని చెప్పి గేట్ల దగ్గర కూర్చోపెట్టడం చేస్తున్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఒక వంద రూపాయలు వాళ్ళ కుటుంబం దగ్గర లేవంటారా? అంత లేకుండా ఉండే కుటుంబాలు ఈ రోజుల్లో ఉన్నాయా? పనులకు వెళితే ఎవరింట్లోనా పని చేసినా ఇస్తారు. అంత కుటుంబం గడవటం ఉన్న వాళ్ళు ప్రైవేట్ కాలేజీల్లో అసలు ఎందుకు చేర్పించాలి? ఫస్ట్ పాయింట్ నేను అడుగుతున్నాను, తప్పుగా ఎవరు తీసుకోవద్దు. ఎందుకు చేర్పించాలి? గవర్నమెంట్ కాలేజీల్లో బ్రహ్మాండంగా మంచి చదువు చెప్తున్నారు, మంచి మంచి లెక్చరర్స్ ఉంటారు, చక్కగా శ్రద్ధగా చెప్పే విధంగా ఉండేవాళ్ళు ఉంటారు. ఈ చైతన్యాలు, నారాయణాలు, ఇంకో కాలేజీలు ఇంకో కాలేజీలు అనే జనాలు పాకులాడి వాళ్ళని పెద్దవాళ్ళని చేసేసి వాళ్ళు మన మాట వినే స్థాయి దాటిపోయి మనం కోటీశ్వరులు అయ్యాం కదా, కొంతమంది పిల్లలు లేని పిల్లలు కట్టకపోతే ఏమైంది, ఒక వంద రూపాయలు లేకపోతే ఏంటి అని కూడా అనుకోకుండా ఉంటున్నారు. ఇంకోటి ఫ్రెండ్స్ అందరిని అడుగుతున్నాను, ఈ రోజుల్లో అమ్మా నాన్న ప్రతి ఒక్కరికి పాకెట్ మనీ ఇస్తున్నారు. మీ దగ్గర ఎవరి దగ్గరన్నా డబ్బులు లేకపోతే ఇలా ఎవరన్నా కట్టకుండా ఇబ్బంది పడుతున్న ఫ్రెండ్స్ ఉంటే దయచేసి అందరూ కలిసి మీరు వేసుకుని ఆ బాబు ఫీజు మొత్తం ఎంతో లక్షల్లో వేలలో కట్టమంటలా, ఏమైనా తగ్గిన అమౌంట్ ఉంటే గనక అలా చిన్నప్పటి నుంచే పిల్లలకి అలవాటు చేయండి. ఇంట్లో పేరెంట్స్ చెప్పండి, నాన్న ఎవరికైనా ఫీజు ఇబ్బంది అయితే కనుక కొంచెం అడ్జస్ట్ చేస్తూ ఉండండి నాన్న, ఇబ్బంది లేదు. ఏమైనా వాళ్ళకి ఏమైనా మెడికల్ సదుపాయం కావాలంటే అడ్జస్ట్ చేయండి నాన్న, మీకు పాకెట్ మనీ ఇస్తున్నాం కదా, యాభై రూపాయలు తిను, ఒక యాభై రూపాయలు నీ ఫ్రెండ్ కోసం ఇలాంటి వాటికి ఖర్చు పెట్టినా అని పిల్లలకు కూడా చెప్తూ ఉంటే అర్థమవుతుంది. చైతన్య కాలేజీ అంటే డబ్బున్న వాళ్ళ పిల్లలు ఎలాగో ఉంటారు. ఇలా నీ ఫ్రెండ్ ఒకడు వంద రూపాయలు కట్టడం ఇబ్బంది కలిగి ఇబ్బంది పడుతుంటే మీరందరూ కనీసం ఒక పది మంది వేసుకున్నా వంద రూపాయలు అయిపోతాయి. సిగ్గు శరం చైతన్య కాలేజీ డైరెక్టర్లకు ఉంటే గనక అక్కడున్న సార్లైనా సరే వేలకు వేలు జీతాలు తీసుకుంటున్నారు. ఒక్క వంద రూపాయలు ఒక స్టూడెంట్కి ఆ మాత్రం ఇచ్చి మీరు చేయలేరా? మా ఆ సార్ ఎవరైనా ఉన్నారో? ఇంత దారుణమైన పరిస్థితి అయిపోయింది. అత్త దసరా నుంచి అబ్బాయిని కింద కూర్చోపెడుతున్నారు, కొడుతున్నారు, విసిగిస్తున్నారు, క్లాసులకు రానివ్వట్లేదు చేస్తుంటే రోజు కాలేజీకి వస్తున్నాడు, బయటకు వచ్చి కూర్చుంటున్నాడు. మరి ఇంట్లో కూడా తగ్గింది అని చెప్పాడో చెప్పలేదో, వాళ్ళు ఫీజు కట్టమని ఇస్తే ఇతనేమన్నా సొంత విషయాలకు వాడుకున్నాడో లేకపోతే పాపం వాళ్ళే తక్కువ ఇచ్చారో తెలియదు. ఫీజు మాత్రం లేదని బయట కింద కూర్చోపెడుతున్నారు. కాలేజీ నిన్న సిక్స్ థర్టీకి వదిలేసిన తర్వాత ఫ్రెండుగా ఫ్రెండును ఇతను కలిసి వాళ్ళ ఫ్రెండ్ పేరు ఓ ఓఎంజీసీ ఓఎంజీసీట. అయితే అతను ఇతను కలిసి సిక్స్ థర్టీకి బయలుదేరి టర్నింగ్ తిరుగుతుంటే ఏదైతే చైతన్య శ్రీ చైతన్య కాలేజీ బస్సు ఉందో ఆ బస్సు కిందే పడి చనిపోవడం జరిగింది. ఎంత బాధాకరమైన విషయం అండి. ఇంకోటి తెలుసా, హ్యాండిల్ తగిలితే బస్సులో ఉన్నవాళ్ళు బండి నడుపుతున్నవాడు అరిచారట పెద్దగా. బస్సులో ఉన్నవాళ్ళు అరిచారట, బాగా బండి తగిలింది, బండి పడిపోతుంది, నువ్వు తిప్పమాకు బండి అన్నా సరే డ్రైవర్ ఏమాత్రం వినిపించుకోకుండా లెక్క చేయకుండా కావాలని చూసి కూడా బండి బస్ పోనిచ్చాడు అని చెప్తున్నారు వాళ్ళు. పదదేం హైవే కాదు, వీళ్ళు రాంగ్ రూట్లో రాలేదు, తను వాళ్ళ దారిన వాళ్ళు వెళ్తుంటే వెనక నుంచి వచ్చి హ్యాండిల్ తగులుతున్నా సరే బస్సులో వాళ్ళు చెప్పినా సరే వినిపించుకోకుండా బస్సు ఎక్కిచ్చేస్తే పొట్ట మించి బస్సు వెళ్ళిపోయింది. పిల్లాడు అక్కడికక్కడే చనిపోవడం కూడా జరిగింది. అక్కడున్న స్నేహితుడు అందరినీ అడిగట, అక్కడున్న వాళ్ళందరూ వీడియోలు ఫోటోలు తీయటంలో చాలా బిజీగా ఉన్నారు. మేము చాలా వీడియోలు చెప్తాను, ఈ రోజు మన ఫోన్లో ఉన్నాయంటే ఎవరిని కాపాడటానికి లేవు. అది ఏదన్నా విషయం జరగంగానే ముందు ప్రపంచానికి తెలియపరచాలనుకుంటున్నారే తప్ప అది వన్ జీరో ఎయిట్కో హండ్రెడ్కో లేకపోతే ఎమర్జెన్సీకో లేకపోతే వాళ్ళ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడే విధంగానో ఫోన్లు చేయాలని ఎవరు అనుకోవట్లా. ఆ బాబు ఎవరైతే ఫ్రెండ్ ఉన్నాడో వాడికి ఏం దెబ్బ కూడా తగల, వాడు దూకేశాడు, ఈ అబ్బాయి బస్ కిందకి వెళ్ళిపోయాడు. ఆ ఫ్రెండ్ అన్నట్టు ఒకసారి ఫోన్ ఇవ్వండి, వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేస్తాను, నాకు ఇవ్వండి, నా మాట వినండి అంటే ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తానంటే ఎవ్వరూ ఫోన్లు కూడా ఇవ్వలేదుట. అప్పుడు ఆ అబ్బాయి ఆటో మాట్లాడుకుని ఆటో ఎక్కి ఆటో ఎక్కించుకుని తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్పించట. అక్కడున్న కొబ్బరి బొండాల అమ్మాయి కూడా గట్టి గట్టిగా అరిచిందిట, బస్సు కింద పడుతున్నాడు పిల్లాడు, నువ్వు పోనీ మాకు పోనీ మాకు అని చెప్పినా సరే వినకుండా పోనిచ్చాడు. అది అయిపోయిన తర్వాత వాళ్ళ పెద్దమ్మగారు వాళ్ళ వాళ్ళందరూ వచ్చి వాళ్ళ మదర్కి తెలిసి ఆవిడేదో పాయిజన్ తీసుకుంది అని చెప్తున్నారు వీడియోలో. నా కొడుకు లేనప్పుడు నేను బతకడం అనవసరం, ఇంత ఇదిగా నా కొడుకు చనిపోయిన తర్వాత నేను చచ్చిపోవాల్సిందే అని ఆవిడ డిప్రెషన్లోకి వెళ్ళింది అని చెప్తున్నారు. రెండో బాబుకి జ్వరం వస్తే ఆవిడ హాస్పిటల్కి తీసుకెళ్ళారట పాపం వాళ్ళ మదర్. ఇంటికి వచ్చేసరికి జనం అంతా ఉన్నారట. ఏంటి ఇంతమంది ఉన్నారు, ఎట్లాగా ఇలాగైతే అని చెప్పి, ఎందుకు ఏం జరిగిందంటే పిల్లాడికి బాగోలేదులే అమ్మ హాస్పిటల్లో ఉన్నాడంటే ఆవిడ నమ్మక ఏదో ట్యాబ్లెట్స్ వేసుకున్నారో ఏం వేసుకున్నారో మొత్తానికి ఆవిడని కూడా హాస్పిటల్లో పెట్టి ఆ మందులు కక్కిస్తున్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చైతన్య వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు అయ్యారు, అంతా అయ్యారు. ఇంకా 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 ప్రజల మీద పడి ఇంకా ఎంత డబ్బు తీసుకుంటారు మీరైనా? అక్కడున్న సార్లైనా కనీసం ఒక వంద రూపాయలు ఇవ్వలేకపోయారా పిల్లాడికి? రేపు ఫోన్లేరా నువ్వు చదివేసుకోరా అని చెప్పలేకపోతున్నారు. ఎందుకు కొడుతున్నారు పిల్లల్ని, ఎందుకు హింసిస్తున్నారు? ప్రైవేట్ కాలేజీల్లో ఇంత దౌర్జన్యంగా ఇంత దారుణంగా పిల్లాడు చనిపోయాడని తెలిసిన తర్వాత కూడా క్లాసులు ఆపకుండా సైలెంట్గా క్లాసులన్నీ జరుపుతున్నారట. కనీసం టీచర్ కూడా కళ్ళారా చూసిందిట కాలేజీలోంచి. అయినా సరే బయటికి రావటం కానీ లోపల ఉన్న స్టాఫ్ గబగబా బయటకు వచ్చి స్టూడెంట్ని హాస్పిటల్కి తీసుకెళ్ళటం కానీ, లేకపోతే కాలేజీ యాజమాన్యం స్కూల్ దగ్గరికి రావటం కానీ ఏదీ చేయలేదుట. పైగా పోతే పోయాడు, ఏం చేయమంటారు, మీకు పదహారు లక్షలు ఇన్సూరెన్స్ వస్తుంది కదా, మళ్ళీ నేమో మేము నాలుగు లక్షలు ఇస్తాం తీసుకుని వెళ్ళిపోండి నోరు మూసుకుని అని చెప్తున్నారట. అది మహిళా సంఘాలు కానీ వాళ్ళు కానీ వెళ్ళి అడిగితే, ఈ కాలేజీకి సంబంధించిన వాళ్ళందరూ వెళ్ళి అడిగితే, ఫ్రెండ్స్ అందరూ స్టూడెంట్స్ కలిసి అడిగితే మేము ఐదు లక్షలు నాలుగు లక్షలు ఇస్తాము, మీరు తీసుకుని వెళ్ళండి అని చెప్తున్నారట. ఇది ఒక పిల్లాడి ఖరీదు నాలుగు లక్షలు, నోరు మూసుకుని వెళ్ళండి అని చెప్తున్నారు. ఒక వంద రూపాయల కోసం నువ్వు జనవరి నుంచి పిల్లాడిని మొన్న సంక్రాంతి దగ్గర నుంచి దసరా నుంచి ఆ అబ్బాయిని ఇబ్బంది పెడుతూనే ఉన్నారు వాళ్ళు. దసరా పండుగ దగ్గర నుంచి ఇబ్బంది పెడుతున్నారట, బయట కింద కింద కూర్చోబెట్టి. అదండి, డబ్బు ఒకవేళ తక్కువగా ఉంటే ఎవరిని నేను కించపరచట్లా, మంచిగా గవర్నమెంట్ స్కూళ్ళలో చదివించుకోండి. మీకు ఎట్లాగో మంచిగా గవర్నమెంట్ నుంచి పిల్లలు చదువుకోవడానికి డబ్బులు వస్తున్నాయి. స్తోమత ఉంటేనే మీరు ప్రైవేట్ కాలేజీలకు వెళ్ళండి, కానీ మీ పిల్లలు చనిపోయే విధంగా ప్రైవేట్ కాలేజీలకు వెళ్ళి పిల్లల్ని దారుణంగా చంపుకునే పరిస్థితి మాత్రం తెచ్చుకోకండి ప్లీజ్. గవర్నమెంట్ కూడా ఆ స్టూడెంట్కి న్యాయం చేయాలని, ఆ స్టూడెంట్కి ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా పేరెంట్స్కి ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోటి కూడా చెప్పేది ఏంటంటే, పిల్లలకి ఇంటర్ రాగానే బళ్ళు కొనివ్వటం పేరెంట్స్కి బాగా ఓవర్ యాక్షన్ ఎక్కువైంది. ఏదో గొప్ప, వాడు టెన్త్ పాస్ అయ్యాడంటే ఒక హీరో, ఇంకా అంతే, ఒక మహేష్ బాబు, ఒక ప్రభాసో, లేకపోతే పవన్ కళ్యాణో, లేకపోతే ఏదో ఊహించేసుకున్న తల్లిదండ్రులు వాడికి బండి కొనిస్తారు. బండి కొనివ్వంగానే ఇట్లాంటి యాక్సిడెంట్లు జరిగినప్పుడు ఆ బాధ కలుగు ఆ బాధ అరే వీడికి బండి కొనివ్వకుండా ఉంటే బాగుండేది అని ఆ తల్లిదండ్రులు అప్పుడు బాధపడాల్సిన రోజు వస్తుంది. ప్లీజ్ అండి, సమాజం బాగాలేదు. బండిలో వెళ్ళినా కారులో వెళ్ళినా రోడ్ల మీద జనాలు కూడా మనస్తత్వాలు బాగాలేదు. ఎవరైనా ఎదుటివాడికి ఇబ్బంది కలిగించాలని చూస్తున్నారు కానీ సహాయం చేయాలని ఎవ్వరూ చూడట్లేదు. అది పరిస్థితి.